నమస్తే, welcome to Rudra T V. Tollywood megastar చిరంజీవిని సీఎంగా చూడాలని ఏ అభిమానికి ఉండదు చెప్పండి. మరి వారి కోరిక మేరకు చిరంజీవి ముఖ్యమంత్రిగా కనిపిస్తే ఎలా ఉంటుంది? బాగుంటుంది కదా. So get ready mega fans, Chiranjeevi powerful సీఎంగా మీ ముందుకు రాబోతున్నారు. megastar chiranjeevi ప్రస్తుతం తెలుగు సినీ పరిశ్రమకు పెద్ద దిక్కు. ఇండస్ట్రీలో వారసత్వంగా ఎంతో మంది హీరోలు వచ్చినా ఎటువంటి బ్యాక్ సపోర్ట్ లేకుండా సొంతంగా ఎదిగి చూపించారు చిరంజీవి. ఎన్నో కష్ట నష్టాలను దాటుకొని మెగాస్టార్ రేంజ్ ను అందుకున్నారు. దాసరి మరణం తర్వాత తెలుగు సినీ పరిశ్రమకు సంబంధించిన ప్రతి సమస్యను ఆయన పరిష్కరిస్తూ వస్తున్నారు. పరిశ్రమలోని ఇరవై నాలుగు శాఖలలో ఎటువంటి సమస్య వచ్చినా వారు వెంటనే మెగాస్టార్ ఇంటికి వెళుతున్నారు. ఇక గతంలో రాజకీయాల్లోకి వెళ్లిన చిరంజీవిని సీఎంగా చూడాలని అభిమానులు ఆశించారు. కానీ అది కుదరలేదు. కానీ త్వరలో ఆయనను సీఎం పాత్రలో ఫ్యాన్స్ చూడబోతున్నట్లు సమాచారం. ముఖ్యమంత్రిగా చిరంజీవి అతిథి పాత్ర చేయబోతున్నారట. అది కూడా Tollywood king Nagarjuna land mark మూవీలో మెగా గెస్ట్ అపీరియన్స్ ను ఫ్యాన్స్ చూడబోతున్నారని సమాచారం. ప్రస్తుతం నాగార్జున వందవ సినిమాకు సన్నాహాలు జరుగుతున్నాయి. అందులో చిరు చేత సీఎం పాత్ర చేయించబోతున్నారట నాగ్. అక్కినేని నాగార్జున తన వందవ సినిమాను ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించబోతున్నారు. హీరోగా సూపర్ హిట్ సినిమాలు చేసిన నాగ్ తన ల్యాండ్ మార్క్ మూవీని చాలా జాగ్రత్తగా ప్లాన్ చేస్తున్నారట. ఈ మధ్య కాలంలో నాగార్జునకు హీరోగా సరైన హిట్ పడకపోవడంతో క్యారెక్టర్ రోల్స్ వైపు అడుగులు వేస్తున్న సంగతి తెలిసిందే. తమిళంలో కూలీ, కుబేరా సినిమాలో ఇంపార్టెంట్ రోల్స్ లో నటించారు నాగ్. ఇక ఇప్పుడు వందవ సినిమా కోసం రెడీ అవుతున్నారు. ఈ సినిమాలో టబు, అనుష్క శెట్టి లాంటి టాప్ హీరోయిన్లు నటిస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం నాగార్జున వందవ సినిమాలో megastar chiranjeevi ముఖ్యమంత్రి పాత్రలో గెస్ట్ అపీరియన్స్ ఇవ్వనున్నట్లు టాలీవుడ్ వర్గాల నుంచి సమాచారం అందుతోంది. నాగార్జున చిరంజీవి మధ్య ఎప్పటి నుంచో మంచి స్నేహం ఉంది. అన్నాదమ్ముల కంటే ఎక్కువ ఆప్యాయంగా ఉంటారు ఈ ఇద్దరు హీరోలు. సినిమా ఈవెంట్స్, టీవీ ప్రోగ్రామ్స్ లో కూడా ఇద్దరు కలిసి సందడి చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇక ఈ స్నేహంతోనే నాగ్ తన సినిమాలో నటించడానికి చిరంజీవిని ఒప్పించినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. చిరంజీవి కోసం తన సినిమాలో స్పెషల్ ఎలివేషన్, సోలో సీన్స్ ను పెట్టించాడట నాగార్జున. చిరంజీవిని ముఖ్యమంత్రి పాత్రలో కనిపించడంపై అఫీషియల్ కన్ఫర్మేషన్ ఇంకా రాలేదు. కానీ మెగా అక్కినేని ఫ్యాన్స్ మాత్రం ఈ న్యూస్ వినిపించడంతో పండుగ చేసుకుంటున్నారు, ఆనందంతో ఊగిపోతున్నారు. నిజంగా ఈ కాంబినేషన్ కనిపించాలని వారు కోరుకుంటున్నారు. ఈ ఇద్దరు హీరోలు కలిసి బ్లాక్ బస్టర్ హిట్ కొడితే చూడాలని ఆశపడుతున్నారు. మరి చిరంజీవి నిజంగా ఈ సినిమాలో నటించబోతున్నారా? నటిస్తే ఆయన పాత్ర ఎలా ఉండబోతోంది అనేది తెలియాలంటే అధికారిక ప్రకటన వచ్చే వరకు ఆగాల్సిందే. megastar chiranjeevi ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకుపోతున్నారు. లాంగ్ గ్యాప్ తర్వాత ఆయన నటించిన విశ్వంబర సినిమా రిలీజ్ కు రెడీగా ఉంది.
అనిల్ రావిపూడి డైరెక్షన్ లో నటిస్తున్న మనశంకర వరప్రసాద్ సినిమా సంక్రాంతికి రిలీజ్ కాబోతోంది. మరోవైపు బాబీ డైరెక్షన్ లో మరో సినిమా షూటింగ్ కూడా స్టార్ట్ అయినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే మరో రెండు సినిమాలు అఫీషియల్ అనౌన్స్మెంట్ కు రెడీ అవుతున్నట్లు సమాచారం. ఇక నాగార్జున మాత్రం తన వందవ సినిమాను తమిళ డైరెక్టర్ కార్తిక్ తో చేయబోతున్నారు. ఈ సినిమాను నాగార్జున అన్నపూర్ణ బ్యానర్ లో నిర్మిస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ లో చిరంజీవి గెస్ట్ రోల్ చేస్తే అక్కినేని మెగా ఫ్యాన్స్ కి ఇదొక గొప్ప విజువల్ ట్రీట్ అవుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. Until then keep watching Rudra T V.